టాలీవుడ్లో హీరోకు ఉండే క్రేజ్ గురించి అందరికీ తెలిసిందే. తమ అభిమాన హీరో తెర మీద కనిపిస్తే చాలు చొక్కాలు చించేసుకుంటారు. తెలుగు చలనచిత్ర పరిశ్రమ మాత్రమే కాదు, ఇండియన్ సినిమాలో కూడా హీరోకే ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. ఆ తర్వాత తెలుగు సినిమాల్లో కమెడియన్స్కు ఎక్కువ ప్రాముఖ్యత ఉంటుంది. యాక్షన్ తర్వాత మన ప్రేక్షకులు ఎక్కువగా ఇష్టపడేది కామెడీనే. తమను నవ్వించిన యాక్టర్ని అస్సలు మర్చిపోరు. కమెడియన్స్ కూడా అభిమానులు ఉంటారు అని మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. నిజానికి హీరో రేంజ్ అభిమాన సంఘాలను కూడా మనం ఇప్పటికే చూస్తున్నాం. ఇప్పుడు అలాంటి ఒక క్రేజ్ మన సత్యాకు వచ్చేసింది. నిజానికి ఇప్పుడు కాదు, ఆ క్రేజు గుర్తింపు వచ్చి చాలానే రోజులవుతోంది. కానీ ఆ స్థాయి అవకాశాలే ఇంకా రావట్లేదు. అదేంటి ఇన్ని సినిమాలు చేస్తుంటే అలా అంటావు అని కోప్పడకండి, కాస్త క్లియర్గా మాట్లాడుకుందాం. కమెడియన్ సత్య అసలు యాక్టర్ అవ్వాలి అనుకోలేదు, ఎక్కడ యాక్టింగ్ కూడా నేర్చుకోలేదు. అందుకే అంత బాగా నవ్విస్తున్నాడేమో. Just kidding. నిజానికి సత్య ఒక డైరెక్టర్ అవ్వాలని కలగన్నాడు. అందుకోసమే బీటెక్ చదువును మధ్యలో వదిలేసి ఇండస్ట్రీలోకి వచ్చాడు. అప్పటికి అతనికి డైరెక్టర్ కావాలనే కల తప్ప మరొకట్లేదు. 90s kids favourite comedy serial అమృతానికి Satya assistant డైరెక్టర్గా వర్క్ కూడా చేశాడు. అలాగే ఆ సీరియల్లో అన్హ్యాపీ డేస్ అనేటువంటి ఒక ఎపిసోడ్లో యాక్టింగ్ కూడా చేశాడు. ఆ తర్వాత మళ్ళీ యాక్టర్గా ఎక్కడా కనిపించలేదు. ఎందుకంటే యాక్టర్ కావాలి అనేది మనోడి గోల్ కానే కాదు. అందుకే మళ్ళీ ఆ వైపు కన్నెత్తి కూడా చూడలేదు. అయితే హీరో నితిన్ ప్రియమణి ద్రోణ చిత్రానికి సత్య అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేశాడు. అప్పుడు సత్యలో ఉన్న యాక్టింగ్ స్కిల్స్ని గుర్తించిన నితిన్ యాక్టర్ కావాలి అని ప్రోత్సహించాడు. నితిన్ చెప్పిన తర్వాత సత్య కూడా యాక్టింగ్ మీద ఫోకస్ పెట్టేశాడు. ఇంకేముంది, టాలీవుడ్కి ఒక టాలెంటెడ్, బెస్ట్ హ్యూమరు, స్పాంటనిటీ కలిగిన ఒక యాక్టర్ దొరికేశాడు. నిజానికి ఈ విషయంలో మాత్రం నితిన్కి తెలుగు ప్రేక్షకులు మాత్రమే కాదండోయ్, తెలుగు చలనచిత్ర పరిశ్రమ కూడా స్పెషల్ thanks చెప్పాల్సిందే. ఇంకేముంది, ఆ తర్వాత అంది వచ్చిన ప్రతి అవకాశాన్ని తనలో ఉన్న యాక్టింగ్ స్కిల్స్ని మెరుగుపరుచుకోవడానికి సత్య వాడుకుంటూ వచ్చాడు. సత్య జబర్దస్త్లో కూడా ప్రేక్షకులను కడుపుబ్బా నవ్వించాడు. అలా అతను ఏం చేసినా కూడా ఆడియన్స్ పడి పడి నవ్వుకోవడం ఆనవాయితీగా మారిపోయింది. యాక్టింగ్కి స్కోపు, మంచి మంచి డైలాగ్స్, అదిరిపోయే కామెడీ సీక్వెన్స్లు ఉంటే ఎవరైనా నవ్విస్తారు. కానీ ఎలాంటి యాక్టింగ్ స్కోపు, ఎలాంటి కామెడీ పంచులు లేకపోయినా సినిమా స్థాయిని పెంచేసే కమెడియన్స్ మనకి చాలా అరుదుగా ఉన్నారు. వారిలో ఒకరు అల్లు రామలింగయ్య గారు అయితే మరొకరు సునీల్ అని చెప్పొచ్చు. వీళ్ళు ఎలాంటి డైలాగ్స్ లేకపోయినా కనీసం నోరు కూడా తెరవకుండానే కడుపుబ్బా నవ్వించేస్తూ ఉంటారు. నిజానికి కథలో దమ్ము లేకపోయినా వీళ్ళు సినిమాని భుజానేసుకొని ముందుకు తీసుకెళ్ళిన చాలా సందర్భాలే ఉన్నాయి. ఆ స్థాయి నటన, టాలెంట్ సత్యాలో మనం చూస్తూనే ఉన్నాం. ఏ పాత్ర ఎంచుకున్నా, ఎలాంటి సీన్ అయినా, అసలు ఆ సీన్లో కామెడీ స్కోప్ లేకపోయినా కేవలం బాడీ లాంగ్వేజు, ఎక్స్ప్రెషన్స్, మేనరిజంతో థియేటర్ మొత్తాన్ని గొల్లు నవ్వేలా చేస్తున్నాడు. కేవలం నటన మాత్రమే కాదు, అతను చేసే ఇమిటేషన్స్ కూడా అద్భుతమైన రెస్పాన్స్ వస్తుంది. ఎంత గొప్ప గొప్ప యాక్టర్స్ అయినా, పబ్లిక్ ఫిగర్స్ అయినా కానీ తమ బాడీ లాంగ్వేజ్తో సహా డిట్టో దించేస్తాడు. సత్య జస్ట్ అలా స్క్రీన్ మీద కనిపించినా కూడా ఆడియన్స్ నవ్వేస్తున్నారు. సినిమాలో కామెడీ చేయడం వేరు, సినిమా మొత్తంలో ఒక ఫుల్ లెంగ్త్ క్యారెక్టర్లో కనిపిస్తూ వచ్చిన ప్రతి సీన్లో నవ్వించడం వేరు. అలాంటి సినిమాలు సత్యకు చాలానే ఉన్నాయి. చలో, గద్దలకొండ గణేష్, మత్తు వదలరా, రంగబలి, మత్తు వదలరా 2 వంటి చిత్రాలే అందుకు మంచి ఉదాహరణ. యాక్టర్ సత్య టాలెంట్ ఏంటో ఇప్పటికే చాలాసార్లు నిరూపించుకున్నాడు. సత్య ఏం చేయగలడో చూపించాడు. సత్యకున్న ఫాలోయింగ్ ఏంటో ఇండస్ట్రీ కూడా చూసింది. కానీ సత్యను వాడుకోవడంలో ఎందుకో తెలుగు చలనచిత్ర పరిశ్రమ ఇంకా వెనుకబడిపోయిందని చెప్పాలి. ఎందుకంటే ఇంకా సత్యకు టైర్ 1, టైర్ 2 హీరోల చిత్రాల్లో ప్రామినెంట్ రోల్స్ దొరకట్లేదు. పెద్ద హీరోలతో ఒక మంచి ఫుల్ లెంత్ క్యారెక్టర్ దొరకట్లేదు. అంత టాలెంట్ ఉన్నా కూడా వాడుకోవడంలోనే ఇండస్ట్రీ ఎక్కడో వెనుకాడుతున్నట్లు కనిపిస్తోంది. పాత్ర ఏదైనా, డైలాగ్ ఏదైనా, సీన్ ఏదైనా సత్య ఎంటర్ అయితే నవ్వులు పూయించడం మాత్రం పక్కా అని తెలుగు ప్రేక్షకులకు నమ్మకం ఉంది. మరి ఇప్పటికైనా టాలీవుడ్ సత్యను సరిగ్గా వాడుకుంటుందేమో చూడాలి. సత్య చేసిన సినిమాల్లో మీకు బాగా నచ్చిన మూవీ, క్యారెక్టర్ ఏంటో మీ అభిప్రాయాలని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.